ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి భారీ స్కెచ్, ఉచ్చుల్లో పడ్డటువంటి కేసీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే స్కిప్ చేయకుండా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ లో గుట్టు విప్పే పనిలో కాంగ్రెస్ పడిందా? సీఎం రేవంత్ రెడ్డి ఛాలెంజ్ కి బీఆర్ఎస్ వెనకడుగు వేసిందా? ప్రభుత్వాన్ని ఇరుకున పెడతారని భావించిన కేసీఆర్ ఆ పార్టీ నేతలే ఇరికించారా? ఇక తెలంగాణ కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి కేసీఆర్ కేంద్రం నుంచి నిధుల కోసం మరోసారి సిద్ధమవుతున్నారా? రాత్రి కేసీఆర్ ఇంట్లో దీనిపైన ఎలాంటి చర్చ జరిగింది అనే దానిపైన రకరకాల వార్తలు అయితే హంగామా వచ్చేస్తున్నాయి. ఇక ఎవరు తీసినా గోతిలో వారే పడతారన్న సామెత బీఆర్ఎస్ నేతలు కనెక్ట్ అవుతున్నట్లు కనిపిస్తుంది. వీలు చిక్కినప్పుడల్లా సీఎం రేవంత్ రెడ్డి ఇబ్బందులు పెట్టాలని బీఆర్ఎస్ కీలక నేతలు తెగ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే చివరికి అడ్డంగా దొరికిపోతున్నారు. బుధవారం తెలంగాణ అసెంబ్లీ కేంద్ర బడ్జెట్పై రాష్ట్రానికి అన్యాయం జరిగిందంటూ తీర్మానం పెట్టిందనమాట. దీంతో ఇక ముఖ్యంగా దీని అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. ఇక కేటీఆర్ మాట్లాడుతూ ఓ ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు. నిధుల కోసం ఏదైతే కే రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రివర్గం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆమరణ దీక్ష కూర్చోవాలని సూచన చేశారనమాట. ఈ విషయంలో మా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా వస్తారని దీనిపైన సీఎం రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. తాము ఎప్పుడు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించామని చెప్పుకోలేదన్నారు. ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్, సభ నాయకుడు తాను ఇద్దరం కలిసి నిధుల కోసం ఢిల్లీలో దీక్షకు దిగుదామని ఛాలెంజ్ చేశారు. దీంతో సీఎం మాటలకు విపక్షం అయితే సైలెంట్ అయిపోయింది. నిధుల కోసం ఢిల్లీలో కేసీఆర్ ఇక సీఎం రేవంత్ రెడ్డితో కలిసి దీక్ష కూర్చుంటారా లేదా అనేది అసలు ప్రశ్న. ఇక వ్యవహారం రాత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇంట్లో చిన్నపాటి చర్చ జరిగినట్లు ఆ పార్టీ ఓ ఫీలర్ బయటకైతే వచ్చింది. సీఎం చాలా తెలివైన వారని ఆయనతో డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి సూచన చేశారట. మీరు నోరు విప్పి తనను అడ్డంగా బుక్ చేశారని పెద్దనారన్నట. ఇక వీచేగాలికి ఎదురు వెళ్ళకూడదని, ఇక ముఖ్యంగా దాని ప్రభావం తగ్గిన తర్వాత అప్పుడు వెళ్ళాలనే సామెత గుర్తు చేశారట. ఈ వ్యవహారంలో సోషల్ మీడియాలో చర్చ సాగుతుంది. ఇక ఇప్పటికే ఏదైతే అసెంబ్లీకి వస్తారా రారా తీసుకురా అంటే వచ్చారనే ముచ్చట. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అన్న నినాదాలకు మొత్తానికైతే ఈరోజు కేసీఆర్ అయితే రావడం అయితే జరిగింది. ఈ తరుణంలోనే ఇక బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ అంతా ఉత్తి ట్యాష్ గాలి అని చెప్పడం అయితే జరిగింది. సో దీనిపైన కాంగ్రెస్ డిప్యూటీ భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క అయితే స్పందించారనమాట. సో మొత్తం మీద రేపు ఏ రకంగా ఉండబోతుంది ఏందనేది చర్చనీయాంశం అంటున్నారు రాజకీయ నిపుణులు. హాట్ టాపిక్గా మారింది.